తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో నల్గొండ ఎస్సీ ఎస్టీ రెండో అడిషనల్ సెషన్స్ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో రెండో నిందితుడిగా ఉన్న సుభాష్ శర్మకు కోర్టు ఉరిశిక్షను ఖరారు చేసింది. మొదటి నిందితుడు amrutha తండ్రి మారుతీరావు ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ కేసులోని రెండో నిందితుడు సుభాష్ శర్మకు ఉరిశిక్షను ఖరారు చేసింది. ఈయన బీహార్ రాష్ట్రానికి చెందిన కరడుగట్టిన నేరస్తుడు. ఈ కేసులో మిగిలిన ఏడుగురు ముద్దాయిలకు కోర్టు జీవిత కారాగార శిక్షలు విధించింది. కాగా తుది తీర్పు సందర్భంగా ముద్దాయిలు న్యాయమూర్తిని వేడుకున్నారు. శిక్షలు తగ్గించాలని ప్రాధేయపడ్డారు. తాము పిల్లలు గల వాళ్లమని, ఈ కేసుతో తమకు ఎలాంటి సంబంధం లేదని amrutha బాబాయ్ శ్రవణ్ కుమార్ పేర్కొన్నారు. తనకు ముగ్గురు పెళ్లి కాని పిల్లలున్నారని జడ్జి దృష్టికి తీసుకెళ్లారు. కాగా ఈ కేసులో ఏవన్ గా ఉన్న amrutha తండ్రి ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి మారుతీరావు గత రెండు వేల ఇరవైలో ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. రెండు వేల పద్దెనిమిదిలో సెప్టెంబర్ పద్నాలుగున మిర్యాలగూడలో ప్రణయ్ హత్యకు గురయ్యాడు. తన కుమార్తెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడన్న కసితో మారుతిరావు బీహార్కు చెందిన గ్యాంగ్కు సుపారీ ఇచ్చి మరీ తన కుమార్తె భర్తను హత్య చేయించాడు. ఈ కేసు విచారణ నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టులో సాగింది. ఈ కేసులో అమృతవర్షిణి, ప్రణయ్ కుమార్ తల్లి ప్రేమలత ఇచ్చిన వాంగ్మూలం కూడా కీలకంగా మారింది. నిందితుడు సుభాష్ కుమార్ శర్మను వారు గుర్తించడంతో ఈ కేసును ఛేదించడానికి ఉపయోగపడింది. కేసులో సహకరించిన దర్యాప్తు అధికారులు, సిబ్బందిని న్యాయస్థానం అభినందించింది.